వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ అండ్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం state president G Srinivasulu తన కార్యాలయంలో మన తెలుగు టీవీ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ, మన తెలుగు టీవీ ప్రజల తరపున సమస్యల్ని ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ అందరి మన్ననలు పొందుతుందని, ప్రజా సమస్యలపై అధికారులు తెలుసుకునే విధంగా, ప్రజల సమస్యలు తీర్చే విధంగా వారి కథనాలు ఉన్నాయని అభినందించారు.
ప్రేక్షక మహానీయులకు, ప్రజలకు కొత్త సంవత్సరంలో ఈ జనవరి మాసంలో మనకు కొంచెం లేటుగా అందినా కూడా ఈ ఫిబ్రవరిలో మన తెలుగు టీవీ న్యూస్ క్యాలెండర్ను ఈరోజు ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ అండ్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం office నందు మా టీం సభ్యులతో, అలాగే మా కడప జిల్లా స్టేట్ లీగల్ అడ్వైజర్గా ఉన్నటువంటి బాబు సార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఈ మన తెలుగు టీవీ ప్రజల పక్షాన, ప్రతిక్షణం ప్రజల పక్షాన అంటూ ప్రతినిత్యం ప్రజల్లోకి వెళ్తుంది. మరి ఇందులో వచ్చే ప్రతి విశేషాలు కూడా చాలా అమూల్యమైనటివి, చాలా నీతి నిజాయితీ గలగా ఈ వార్తలు అందుతున్నాయి. అదేవిధంగా తోటి పత్రికా విలేకరులను, తోటి మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఏదైనా కూడా సాధించవచ్చు అనే ఉద్దేశంతో మన తెలుగు టీవీ తరపున మేము మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మన తెలుగు టీవీ యాజమాన్యానికి, తర్వాత అందులో పనిచేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున మాకు ఈ క్యాలెండర్లు, ఈ యొక్క సమయాన్ని మాకు కేటాయించి మీరు వచ్చినందుకు మీకు మేము కృతజ్ఞత తెలుపుతున్నాము.